Hey guys, welcome back to our YouTube channel. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి కొత్త వీడియోస్ కోసం. ఈరోజు నేను నెల్లూరు స్టైల్ బొమ్మడాయిల పులుసు చూపిస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు రెండు ఎర్రగడ్డలు, రెండు టమాటాలు, చిన్న బొమ్మడాయిలు కాల్ కేజీ, అలాగే కొత్తిమీర. ఇది చింతపండు రసం అండి. దీంట్లోనే కారం, పసుపు, ఉప్పు అన్నీ వేసి కలిపేసామన్నమాట. కొంచెం టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుందని. సో ముందుగా కడాయిలో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర కొంచెం వేసుకున్నాను. అలాగే దాని తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్ అనేటివి కూడా వేసేసి లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా వేయించుకోవాలన్నమాట. సో దీంట్లో ఒక చిన్న టిప్ ఏంటంటే, తొందరగా ఆనియన్స్ వేగాలి అంటే ఒక్కరొంత సాల్ట్ అనేది వేస్తే ఆటోమేటిక్గా మనకు తొందరగా వేగిపోతుంది, లేట్ అవ్వకుండా. సో ఇలాగ వీడియోలో చూపించినట్టు వేయించుకోండి. నేను ఇక్కడ సాల్ట్ అనేది కూడా వేసేసుకున్నాను మీకు చెప్పినట్టు. అలాగే మనకేంటంటే ఎక్కువ టైం అనేది పట్టకుండా తొందరగా అయిపోతుంది. సో నెక్స్ట్ ఏంటంటే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టూ టమాటోస్ని చిన్న చిన్నగా అవి కూడా ఆయిల్లో వేసేసి వేపుకోవాలి. ఇవి కూడా కొంచెం బాగా మగ్గిన తర్వాత మనకి నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ అనేటివి అనమాట వేసుకోవాలి. ఇలాగా కొంచెం మూత పెట్టి మగ్గిస్తే తొందరగా మగ్గిపోతుంది ఆ టమాటో అనేది. దాని తర్వాత ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనం ముందుగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. సో కొత్తిమీర యాడ్ చేసుకొని దాన్ని కూడా కొంచెం వేపుకోవాలన్నమాట. పచ్చి వాసన పోయే వరకు వేపుకుంటే సరిపోతుంది. సో దీంట్లో ఇప్పుడు కొంచెం ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ కారం వేసాము. ఆల్రెడీ చింతపండు రసంలో వేసాము, బట్ ఇది కలర్ ఎన్హాన్స్ అవుతుందని చెప్పి కొంచెం హాఫ్ స్పూన్ అలాగే కారం కూడా వేసేసాం అనమాట. కారం వేసుకున్న తర్వాత కొంచెం సేపు వేపుకో ఒక టూ మినిట్స్ వేపుకొని దాని తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న చింతపండు రసాన్ని మనం కర్రీలో కలిపేసుకోవాలి. సో ఇది మొత్తం పోసేసుకున్న తర్వాత ఉడకబెట్టుకోవాలన్నమాట. ఇది చక్కగా బాయిల్ అయిపోవాలండి. ఆయిల్ సపరేట్ అయిపోతుంది. బాయిల్ అయిన తర్వాత అది పక్కకు వచ్చేస్తుంది. మీకు చూసినట్టయితే ఈ విధంగా ఆయిల్ అనేది సపరేట్ అయిపోయి మంచిగా కర్రీ అనేది బాయిల్ అయిపోతుంది. దాని తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చిన్న బొమ్మడాయిల్ని మనం కర్రీలో వేసేసుకోవాలి. ఇవేంటంటే ఉప్పు కొంచెం నిమ్మకాయ వేసుకుంటే మంచిగా క్లీన్ అయిపోతుంది, బాగా కడిగేసుకోవచ్చు, నీసు వాసన అనేది రాకుండా ఉంటుంది అనమాట. సో ఇవన్నీ మనము ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి బౌల్లోకి. దాని తర్వాత ఇది కొంచెం సేపు ఒక టెన్ మినిట్స్ ఉడకనిస్తే సరిపోతుందండి, బాగా ఉడికిపోతుంది. సో ఇప్పుడు మనం మూత పెట్టేసి ఉడకనివ్వాలి చేపల కూరని. అలాగే బాగా ఫుల్ ఉడకపోయిన తర్వాత సో ఒక టెన్ మినిట్స్ తర్వాత చూసినట్టయితే మీకు చేపలు కూడా ఉడికిపోతుంది ఆటోమేటిక్గా. దాని తర్వాత మనం కర్రీ కన్సిస్టెన్సీ చూసుకోవాలి. కొంచెం చిక్కగా కావాలనుకుంటే చిక్కగా చూసుకోవచ్చు. లాస్ట్లో నెయ్యి వేస్తే ఫ్లేవర్ కోసం. అంతే వీడియో. Bye bye.